తిరుపతి జిల్లా ఓజిలి మండలంలోని ప్రభుత్వ కార్యాలయాల్లో 75వ గణతంత్ర దినోత్సవ కార్యక్రమాలు జరిగాయి. ఈ సందర్భంగా తహసీల్దార్, ఎంపీడీవో, విద్యాశాఖ, పోలీస్ స్టేషన్ కార్యాలయాల్లో త్రివర్ణ పతాకాన్ని అధికారులు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ శివరామ సుబ్బయ్య, ఎంపీడీవో రజనీకాంత్, ఎంఈఓ శైలజాలు గణతంత్ర దినోత్సవం ఉన్నతిని వివరించారు. చిన్నారులకు స్వీట్స్ పంచారు. ఈ కార్యక్రమంలో ఈఓపీఆర్డీ మోహన్, ఓజిలి ఉప సర్పంచ్ ముమ్ముడి సుబ్బారావు యాదవ్, ఎంఈఓ చంద్రశేఖర్ పాల్గొన్నారు.
ఇక్కడ విచ్చేసిన మన ఎంఈఓ గారికి ఇద్దరికి, అట్లాగే ఈఓపిఆర్ఆర్డికి, అట్లాగే మన ఓజిలి మండల ప్రజా పరిషత్ మంత్రిత్వ సిబ్బందికి, అట్లాగే మన ఉపాధ్యాయులు, అట్లా ఎన్ఆర్జీఎస్ స్టాఫ్ అందరికీ, అట్లాగే పత్రికా విలేకరులు, అట్లాగే ఓజిలి విద్యార్థిని విద్యార్థులకు అందరికి కూడా నమస్కారం. అయితే మనం 1946లో స్వాతంత్రం తెచ్చుకున్నాము. 50లో వచ్చేసి రిపబ్లిక్ డే అంటే మనకి గణతంత్ర దినోత్సవం. ఆ రోజు నుంచి అడ్మినిస్ట్రేషన్ అంతా ప్రారంభమయ్యి మనకి అన్నీ మనకి ప్రతి ఒక్కటి కూడా అందరికీ అందుబాటులో ఉండేటట్టుగా మన ప్రభుత్వం అన్ని విధాలుగా కూడా మనకి అడ్మినిస్ట్రేషను అంటే పరిపాలన కూడా 50 నుంచి తీసుకొచ్చింది. మెయిన్గా ఏంటంటే మనము భారతీయులుగా కుల మతాలు ఏమి ఉన్నా కూడా అందరం భారతీయులు అనేది కూడా విద్యార్థి విద్యార్థులు అయితేనేమి అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. అట్లాగే మనం ఈ ప్రభుత్వ పాఠశాలల్లో చదివే పిల్లలైతేనేమి మన టీచర్లు చెప్పే ప్రతి ఎంఈఓల ద్వారా టీచర్లు చెప్పే ప్రతి విషయాలను కూడా మీరు అందరూ కూడా పాఠాలని సక్రమంగా నేర్చుకొని, ఇప్పట్లో మనకి ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటే అబ్దుల్ కలాం గారు, ఆయన కూడా చిన్నతనం నుంచి కూడా ఎంతో కష్టపడి ఆయన సైంటిస్ట్ అయ్యాడు. ఆ సైంటిస్ట్ అయ్యాడు అంటే అక్కడ వాళ్ళ గురువులు, వాళ్ళకి మంచి తల్లిదండ్రుల ఇది ఆశలు ఉండబట్టి ఆయన అంత ఇది రాష్ట్రపతి అయ్యాడు. కాబట్టి మనము ప్రతి స్కూల్లో కూడా ప్రతి మన టీచర్లు చెప్పే ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు అందరినీ కూడా గౌరవిస్తూ ఉంటే మనం కూడా మంచి ప్రవర్తనతో ఉండి దేశాన్ని నిలబెట్టుకోవాలి. అయితే.
घर घर तिरंगा, रथ घर तिरंगा।
సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో Republic Day celebrations. Kanchi, Dharmavaram, Benares, ikat, designer saris, catalogue saris, churidars, dress materials, ghagras, western wear, children readymades, gents readymades పై 1+1, 1+2 combo offers. ప్రత్యేక కౌంటర్ లో 50% డిస్కౌంట్ పై అదనంగా 30% వరకు అధికంగా పొందండి. ఈ అవకాశం జనవరి 26 వరకు మాత్రమే. అంతేకాకుండా మీరు ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. జనవరి 26న జరిగే బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు Chandana brothers, trunk road, Nellore.